Good afternoon, friends. Okay, today we will discuss మెగా డీఎస్సీ ఫిజికల్ Sciences, okay, 2025 టాపిక్ ఉష్ణం. Okay, these are some multiple choice questions. First one, 4 సమరీతి తగరపు డబ్బాలకు వివిధ రకాల రంగులు పూతగా పూశారు. వాటిని సమాన ఉష్ణోగ్రతల వరకు వేడి చేసి శూన్యంలో ఉంచితే త్వరగా త్వరగా కోల్పోయే డబ్బా ఏది? ఆన్సర్ గరుకు పూత ఉన్నటువంటి నల్లని డబ్బా. ఒక పదార్థ ఉష్ణోగ్రతను 73 కెల్విన్ పెంచారు. సెంటీగ్రేడ్ మానంలో ఈ ఉష్ణోగ్రతలో పెరుగుదల ఎంత? So answer is 73 degree Celsius only. ఎందుకంటే ఉష్ణోగ్రత అనేది కెల్విన్లో అయినా సెల్సియస్లో అయినా same. 1 degree Kelvin or 1 degree Celsius both are same, but initial points are different. 0 degree Celsius equal to -273. 0 degree Celsius స్కేల్లో 0 నుంచి మొదలవుతుంది, కెల్విన్ స్కేల్ అనేది -273 నుంచి మొదలవుతుంది. But 1 Kelvin heat, 1 Kelvin ఉష్ణోగ్రత 1 డిగ్రీ సెల్సియస్ ఉష్ణోగ్రత అనేది same. The extent of hotness is same in both the scales. ఒక వస్తువు ఉష్ణోగ్రత సెంటీగ్రేడ్ స్కేల్లో టీ డిగ్రీ సెల్సియస్, కెల్విన్ స్కేల్లో టీ కెల్విన్ అయితే then absolute temperature by Celsius temperature equal to option 1, 1 plus 273 by T. Next one, ఒక కెలోరీ ఈక్వల్ టు ఎన్ని జౌల్స్ ఉంటుంది? 4.18, option 1. Next one, మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత ఎంత? మానవ శరీర సాధారణ ఉష్ణోగ్రత ఎంత? So option 1, option 3, 37 degree Celsius. ఏ ఉష్ణోగ్రత వద్ద నీరు అతి తక్కువ ఘన పరిమాణాన్ని కలిగి ఉంటుంది? So option 1, 4 degree Celsius. Next seventh question, ఏ ఉష్ణోగ్రత వద్ద ఫారెన్ హీట్ కెల్విన్ మానాలు సమానం? ఆప్షన్ 1, -40 డిగ్రీ సెల్సియస్. కింది వాటిలో ఎక్కువ విశిష్టోష్ణం విలువ దేనికి ఉంటుంది? ఆప్షన్ 2, నీరు. ఉష్ణ భండాగారాలు అని వేటిని అంటారు? ఆప్షన్ 2, సముద్రాలు.
10 degree Celsius Kelvin, 10 degree Celsius equal to ఎన్ని కెల్విన్స్ అవుతుంది? 0 డిగ్రీ సెల్సియస్ ఈక్వల్ టు ఎన్ని కెల్విన్స్ అవుతుంది? -273. అందరికీ తెలిసిందే ఇది. 0 degree Celsius equal to, sorry, 0 degree Celsius equal to 273 kelvins అవుతుంది. మంచు ద్రవీభవన గుప్తోష్ణం, మంచు ద్రవీభవన గుప్తోష్ణం ఇంగ్లీష్లో హీట్ ఆఫ్ ఫ్యూజన్ అంటాం. 80 calorie per gram. Option 11 1, option 2 80 calorie per gram. నీటి బాష్పీభవన గుప్తోష్ణం ఎంత? నీటి బాష్పీభవన గుప్తోష్ణం heat of evaporation. Option 1 540 calorie per gram, option 2 550 calorie per gram, option 3 545, option 4 555. So 12th question option 1 540 calorie per gram, నీటి బాష్పీభవన గుప్తోష్ణం, heat of evaporation. 13th question, మంచు ద్రవీభవన స్థానం ఎంత? మంచు ద్రవీభవన స్థానం melting point. So option 4, option 1 4 degree Celsius, option 2 3 degree Celsius, option 3 2 degree Celsius, option 4 0 degree Celsius. So it is 4 degree Celsius. కింది వాటిలో నీరు మరిగే స్థానం, కింది వాటిలో నీరు మరిగే స్థానం. So 14th one boiling point of water. Option 1 100 degree Celsius, option 2 373 kelvins, option 3 1, 2, option 4 357 kelvins. So water boiling point that is 100 degree Celsius. 100 degree సెల్సియస్ని kelvin స్కేల్లో మారిస్తే 100 plus 273, because 0 degree Celsius equal to 273 Kelvin. So 100 plus 273, 373 Kelvin. So answer will be option 1 and 2. 15th question, కింది వాటిలో శీతలీకరణ ప్రక్రియ ఏది? శీతలీకరణ ప్రక్రియ. సో ఆప్షన్ 1 బాష్పీభవనం, ఆప్షన్ 2 మరగ, ఆప్షన్ 3 భవనం, ఆప్షన్ 4 సంద్రీకరణం. So answer will be option బాష్పీభవనం, ఎవాపరేషన్. ఎవాపరేషన్ ప్రాసెస్ శీతలీకరణ ప్రక్రియ.
పర్టికులర్ బాడీ అది అయిపోతే అది డౌన్ అవుతుంది. సో that is శీతల ప్రక్రియ. శీతల ఏర్పడటానికి కారణం? ఆప్షన్ 1 సాంద్రీకరణ, ఆప్షన్ 2 బాష్పీభవనం, ఆప్షన్ 3 భవనం, 4 గుప్తోష్ణం. సో ఆప్షన్ 1 సాంద్రీకరణం ఆన్సర్. 93 డిగ్రీ కెల్విన్ను సెల్సియస్ మానంలో మార్చండి. 293 డిగ్రీ సెల్సియస్ను కెల్విన్ స్కేల్ను సెల్సియస్ మానంలో మార్చండి. So option 1 10 degrees, option 2 20 degrees, option 3 120 degrees, option 4 30 degree Celsius. So Kelvin to Celsius, Kelvin to Celsius మార్చేటప్పుడు కెల్విన్ టెంపరేచర్ నుంచి 273 డిగ్రీస్ తీసేయండి, అవి వచ్చేదే answer. So 293 minus 273, so option answer will be 20 degree Celsius, 17 1 2. Next 373 degree సెల్సియస్ను kelvin మానంలో మార్చండి. 373 డిగ్రీ సెల్సియస్ను Kelvin. So 10 degree Celsius equal to 273 kelvins. So now 373 plus 273, option will be 646 Kelvin. 18th one answer 2. నీటి సాంద్రత గరిష్టంగా ఉండే ఉష్ణోగ్రతను ఫారెన్హీట్ మానంలోకి మార్చండి. Option 1 39.2 degree Fahrenheit, option 2 63.8 Fahrenheit, option 3 48 degree Fahrenheit, option 4 40 degree Fahrenheit. So answer will be 1, 39.2 in Fahrenheit scale. ఒక వ్యక్తి 20 డిగ్రీస్ వద్ద ఉన్న 200 మిల్లీలీటర్ నీటిని తాగితే అతడి శరీరం నుంచి గ్రహించే ఉష్ణం కెలోరీల్లో? Option 1 4000, option 2 2400, option 3 2700, option 4 3400. So answer will be option 4 3400. Next 21st question, 90 degrees వద్ద ఉన్న 100 మిల్లీలీటర్ నీరు, 60 డిగ్రీస్ వద్ద ఉన్న 200 మిల్లీలీటర్ నీరు కలిసి మిశ్రమంగా ఏర్పడినప్పుడు మిశ్రమ ఫలిత ఉష్ణోగ్రత ఎంత? Option 1 65 degree Celsius, option 2 70 degree Celsius, option 3 60 degree Celsius, option 4 75 degree Celsius. So answer will be 70 degree Celsius.
క్లినికల్ థర్మోమీటర్లో ఉష్ణోగ్రత అవధి ఎంత? Option 1 36 degree Celsius to 42 degree Celsius, 35 to 42 degree Celsius, option 3 35 to 40 degree Celsius, option 4 30 degree Celsius to 40 degree Celsius. So answer will be 3, 35 degree Celsius to 40 degree Celsius. Next 23rd question, ఉష్ణ సంవహనం ఏ ఏ పదార్థాల్లో జరుగుతుంది? ఆప్షన్ 1 ఘన పదార్థాలు, ఆప్షన్ 2 ద్రవ పదార్థాలు, ఆప్షన్ 3 వాయు పదార్థాలు, ఆప్షన్ 4 ద్రవ వాయు పదార్థాలు. సో ఆన్సర్ will be 3 వాయు పదార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్ 24th question, ఒక వస్తువు వెచ్చదనం స్థాయి కొలతను ఏమంటాము? సో ఆప్షన్ 1 ఉష్ణోగ్రత, ఆప్షన్ 2 ఉష్ణం, ఆప్షన్ 3 సంవహనం, ఆప్షన్ 4 ఉష్ణవహనం. సో it is option 1 ఉష్ణోగ్రత. సో ఈ చాప్టర్ నుంచి ఇవి, దీనికి సోర్స్ ఈనాడు న్యూస్ పేపర్ నుంచి తీసుకోబడింది. Okay, thank you very much for the and దీని పీడిఎఫ్ మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. And please subscribe to our channel for more content. I'm going to take some more classes on physical sciences and biological sciences and current affairs for DSC. So Jai Hind.